ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు భక్తులు దర్శనానికి అనేక వేల మంది వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. వాళ్ళకి ఎట్టి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసాం. చంటి పిల్లలకి పాలు, అలాగే భక్తులందరికీ కూడా పులిహార ప్రసాదం కూడా ఏర్పాటు చేసాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అలాగే అన్నదానం కూడా మొదలుపెట్టాం. భక్తులకి భోజనాలు అన్ని ఏర్పాట్లు చేసాం. అలాగే బందోబస్తు ఏర్పాట్లు కూడా భక్తులకి ఎట్టి ఇబ్బంది లేకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసాం. అలాగే వచ్చిన భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసామని మీ ద్వారా భక్తులకు తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
కోనసీమ జిల్లా వాడపల్లి క్షేత్రం ఆత్రేయపురం మండలం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈరోజు సుప్రభాత సేవ అనంతరం స్వామివారి యొక్క అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హైసరి హోమం, తదనంతరం ద్రవిడ వేద పారాయణతోటి ప్రారంభమై స్వామివారికి బాలభోగ నివేదన, అనంతరం స్వామివారికి తొలిహారతితోటి ప్రారంభమై స్వామివారి యొక్క దర్శనాలు తెల్లవారుజామున 4 గంటల నుంచి ప్రారంభమై. ఓం నమో వెంకటేశాయ.
సుప్రజారామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకై.